నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా? ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారా? ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా? మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా? అయితే రండి, విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం. లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్లో.
వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, అస్ట్రాలజర్, అలాగే లైఫ్ కోచ్ శ్రీమతి డాక్టర్ సుధా గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సుధా గారు నమస్తే అండి.
నమస్కారం పద్మిని.
బాగున్నారా సుధా గారు?
ఫైన్. మీరందరూ ఎలా ఉన్నారు?
మేమందరం బాగున్నాం.
గుడ్.
September మాసం వచ్చేస్తుంది. మీరు బోర్డు మీద రాసినట్టుగానే ఎస్, సెప్టెంబర్ భాద్రపద మాసం కూడా సెప్టెంబర్ ఇంచుమించు నాలుగో తారీఖు మొదలవుతుంది.
అవును. మొదలవుతుంది.
ఎలా ఉండబోతోంది సెప్టెంబర్ మాసం ఆ ద్వాదశ రాశుల వాళ్ళకి అనేది ఒక్కసారి.
ద్వాదశ రాశుల వారికి అందరూ వేచి ఉంటారు కదా దాని గురించి. యాక్చువల్గాను first ఎప్పటికైనా మన రాశి ఫలితాలు మాట్లాడుకున్నాం అంటే మనం గోచారం మాట్లాడుకోవాలి.
Sure sure
సో ఎక్కడ ఏమేమి ప్లానెట్స్ అంటే గ్రహాలు ఉన్నాయో చూద్దాం, ఏ ఏ ఇంట్లో ఉన్నాయి, ఏమేమి రాశిలో ఉన్నాయో చూద్దాము.
sure.
So first మనం ఎప్పుడు మాట్లాడుకునేది ఏంటి, మనం గురువు గురించి మాట్లాడుకుంటాం. గురువు ఏమో మనకేమో వృషభంలో ఉన్నారు. అలాగే మనకి మార్స్ అంటే ఏంటి, మేషానికి అధిపతి, ఆయనేమో ఎక్కడికి బుధుడి ఇంట్లోకి వస్తున్నాడు అనమాట, అంటే మనకి మిథునంలో. అలాగే బుధుడు దిగుతున్నారు ఎక్కడికి, మనకి సింహానికి. ఆల్రెడీ రిట్రోగ్రేడ్ అయ్యి దిగడం అంటే సెప్టెంబర్ ఫోర్త్కి ఫిఫ్త్కి అలా దిగుతున్నారు అనమాట. తర్వాత కేతు ఏమో మనకి కన్యలోనే ఉన్నారు. అలాగే రాహు మనకి మీనంలో ఉన్నారు. శని ఏమో రిట్రోగ్రేడ్లో మనకి కుంభంలోనే ఉన్నారు. ఇంకోటి ఏంటంటే మనకి ఇక్కడ శుక్రుడు, శుక్రుడేమో మనకి ఆగస్ట్ ఎండ్ నుంచి మనకి సెప్టెంబర్ ఎయిటీన్త్ వరకు ఇందులో అంటే ఏంటి కన్యలో ఉంటున్నారు. మళ్ళా ఆయనేమో తులాకి వెళ్తున్నారు సెప్టెంబర్ ఎయిటీన్త్కి. రవి ఏమో మనకి సెప్టెంబర్ సిక్స్టీన్త్కి కన్యకి దిగుతున్నారు అనమాట. అలాగే బుధుడు నేను ఇందాక మాట్లాడినట్టు కిందకు వస్తున్నారు, సింహానికి వస్తున్నారు. సో ఇవి గ్రహచారాలు. మనం ఎప్పుడు అనుకున్నట్టే కొన్ని రాసులకి చాలా బాగుంటాయి, కొన్ని రాసుల వారికి మిశ్రమంగా ఉంటాయి. జనరల్గా మనం చూసామంటే అన్ని మిశ్రమ ఫలితాలే మనం చెప్తూ ఉంటాం, ఎందుకంటే మనకి షార్ట్ టర్మ్ పీరియడ్ ఇది, అంటే ముప్పై రోజులకి మాట్లాడుకుంటున్నాము.
One month.
సో ఈ గ్రహచారం బట్టే మనం అన్ని రాసుల వారికి మాట్లాడుకోవాలి. సో అన్ని అందరికీ మిశ్రమ ఫలితాలు, కొన్ని రాసులకి చాలా బాగుంటాయి, ఎస్పెషల్లీ వృశ్చిక రాశికి, మేషరాశికి చాలా బాగుంటుంది అని చెప్పాలి.
చాలా బాగుంటుంది. ఎందుకు బాగుంటుంది అనేది కూడా ఒకసారి మనం వివరంగా తెలుసుకుందాము.
అలాగే
సో మంత్లీ కాబట్టి ముప్పై రోజులకి సంబంధించి కాబట్టి కుజ, బుధ, రవి, శుక్రుల్ని బేస్ చేసుకుని ఈ మీరు ఇప్పుడు చెప్పేటటువంటి ఫలితాలు ఉంటాయి.
మొత్తం అన్నీ చూసుకుంటాం, ఎందుకంటే అరే కేతు రాహు కూడా చూసుకోవాలి కదా, మేజర్ గ్రహాలు.
అన్నీ చూస్తారా? ఓ ఓకే.
ఎప్పటికైనా గ్రహచారం అంటే ఏంటి, గోచారం చూసినప్పుడు మనం మేజర్ గ్రహాలని ఎక్కువ తీసుకుంటాం, పరిగణనకి తీసుకుంటాం, అంటే పరిగణనకి ఎక్కువ తీసుకుంటాం.
కన్సిడరేషన్లో ఉంటాయా?
ఇవి చిన్న చిన్న అంటే ఏంటంటే తొందరగా మూవ్ అయ్యే ప్లానెట్స్ కనుక మనం కొంతవరకు చెప్పగలుగుతాం. ఏదైనా సరే వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుంది.
డెఫినెట్లీ. బట్ ఏది జరిగినా వన్ మినిట్ లో జరుగుతుంది, ఒక్క రోజు చాలు కదా సుధ గారు.
అదే చెప్ అదే కరెక్టే. బట్ ఏంటంటే అది లైఫ్ లాంగ్ వాళ్ళకి అది రిజల్ట్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి.
ఎస్ ఎస్
కానీ అదే మంచి ఫలితాలు అయితే తప్పక అందరూ సంతోషిస్తారు. అవే ఏంటంటే కొంచెం ఏదైనా నలత వచ్చింది, లేకపోతే మెడికల్ ఇష్యూస్ వచ్చాయి, లేకపోతే మనీ వెళ్ళిపోవడం, అలాగే సంపద పోవడం కానీ, లేకపోతే ప్రమోషన్ రాకపోవడం కానీ, లేకపోతే ఉద్యోగం పోవడం కానీ, ఉద్యోగం మార్పిడి కానీ, ఇలాంటివి జరిగినప్పుడు
మరి వృశ్చిక రాశి వారికి మీరు ఆల్రెడీ స్టార్టింగ్ లోనే చెప్పారు, వృశ్చిక రాశి వాళ్ళకి చాలా బాగుంటుంది అని.
చాలా బాగుంది.
That's a beautiful thing to hear అండి.
అవును,
ఎందుకంటే చాలా డిసప్పాయింటెడ్ గా ఉంటూ ఉంటారు ఎప్పుడు వృశ్చిక రాశి వాళ్ళు, మా రాసింతే మా జీవితాలు మారవు. డెఫినెట్ గా ప్రిడిక్షన్ వినండి.
అలా ఏం లేదు, వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుంది.
యా యా వృశ్చిక రాశి వాళ్ళే.
మన ప్రైమ్ మినిస్టర్ కూడా అదే రాసే. సో అలా ఏం ఉండదు, అన్ని రాసులు మంచి రాసులే.
రైట్, ఎలా ఉంటుంది సెప్టెంబర్ మాసం ప్రత్యేకించి వృశ్చిక రాశి వారు?
వృశ్చిక రాశి వాళ్ళకి చాలా బాగుంటుంది ఈ నెల. ఆల్రెడీ నేను చెప్పిన విషయం అది. ఎందుకు అనేది మోస్ట్ ఇంపార్టెంట్. మనకి సెవెంత్ ఏమో గురువు సంచారం జరుగుతోంది. అలాగే సిక్స్త్లో ఆడేమో మనకి ఎయిత్లో పడ్డాడు. అది కూడా ఒక మంచి యోగమే యాక్చువల్గాను. సో ల్యాండెడ్ ప్రాపర్టీస్ కొనుక్కునే ఛాన్సెస్ అనేవి వస్తాయి. ఎస్పెషల్లీ వీళ్ళకి ఏంటంటే స్టేటస్ అనేది కూడా ఇంప్రూవ్ అవుతుంది. అండ్ ఆల్సో పెద్దల మన్నన పొందుతారు. అలాగే మనం చూసాము అంటే మన బాసెస్ కానీ సూపర్ బాసెస్ కానీ తప్పక ఏంటంటే వీళ్ళని రికమెండ్ చేయడం కానీ, అలాగే ప్రమోషన్ వచ్చే ఛాన్సెస్ కానీ, సూచనలు నేను చెప్పేది ఇంక్రిమెంట్ వచ్చే సూచనలు కూడా బాగా కనిపిస్తున్నాయి అన్నమాట. మనం మాట్లాడుకునేది ఈ నెల వరకే కనుక మనకి శుక్రుడు కూడా second half of this month అంటే ఓన్ హౌస్కి ట్వెల్త్ హౌస్కి వస్తున్నారు. తప్పక ఇప్పటి వరకు ఖర్చులు అనేవి ఉండి ఉంటాయి. వచ్చినప్పటికీ కొంచెం కుదుట పడుతుంది. ఎందుకంటే ఈ సంచారం మంచిది, మళ్ళా శుక్ర సంచారం మంచిది. ఓన్ హౌస్లో ఉంటున్నారు కనుక ఖర్చు అనేది కొంచెం తగ్గుతుంది. అంటే రాబడి ఉంటేనే కదా పోబడి అనేది ఉంటుంది, ఖర్చు అనేది ఉంటుంది. తప్పక రెండు బాగున్నాయని చెప్పాలి. అలాగే వీళ్ళు ఏంటంటే కొత్తగా హాబీస్ కానీ, చదువు పై చదువులకు కానీ చేయడం అనేది తప్పక చేస్తారు. ఎస్పెషల్లీ ఆడవాళ్ళు అనుకోవచ్చు, అలాగే అందరూ అనుకోవచ్చు ఈ రాశిలో ఉన్నవాళ్ళు. ఎందుకంటే శని ఏమో నాలుగో ఇంట్లో ఉన్నారు, ఓన్ హౌస్. అలాగే రిట్రోగ్రేడ్ కనుక మనకి థర్డ్ హౌస్ చూస్తున్నారు కనుక వీళ్ళు తోబుట్టువులతోటి తప్పక ఆనందంగా ఉంటారు. ఎప్పుడైనా వాళ్ళకి రిలేషన్షిప్ చెడిపోయినా లేకపోతే మాటలు లేకపోయినా తప్పక కలిసే ఛాన్సెస్ అనేవి ఎక్కువ కనిపిస్తున్నాయి. బాగుంటుందని చెప్పుకోవాలి. అంటే ఏంటి, మనకి సెకండ్ అండ్ ఫిఫ్త్లో ఆడేమో మనకి సెవెంత్లో ఉన్నాడు. సో తప్పక దాంపత్య జీవిత అనుకూలత అని చెప్పుకోవాలన్నమాట. ఎందుకంటే గురు అనుగ్రహం ఉంటే, బ్లెస్సింగ్ ఉంటే అన్నీ ఉన్నట్టే. దాంపత్య జీవితం అంటే మనం మాట్లాడేది ఏంటంటే ఇంటర్ పర్సనల్ రిలేషన్షిప్. ఆల్రెడీ నేను తోబుట్టువులతో బాగుంటుంది, ఎక్స్టెండెడ్ ఫ్యామిలీతో బాగుంటుందని చెప్తున్నాను. సో దాంపత్య జీవితంలో అనుకూల ఉంటేనే అవన్నీ జరుగుతాయి కనుక తప్పక అనుకూల పరిస్థితి అనేది ఉంటుంది. అలాగే కొత్తగా పెళ్లి కావాలి అనుకునే వాళ్ళందరికీ పెళ్లి కుదిరే ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పుడు వచ్చేవి మనకి వస్తున్నాయి కదా ముహూర్తాలు, ఇంకా నెక్స్ట్ ఉన్నాయి కనుక తప్పక పెళ్లి కుదిరే ఛాన్సెస్, వాళ్ళకి తగిన వాళ్ళు, వాళ్ళు అనుకున్న ఏమనుకుంటున్నారో అలాంటి పార్ట్నర్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి.
ఎలాగో ఉన్నాయి.
ఎందుకంటే గురువు అనుగ్రహం ఉంది తప్పక. సో, ఇదేంటంటే మనం ప్రయత్నిస్తే తప్పక అయ్యే ఒక పని అన్నమాట. బావుంటుంది అని చెప్పుకోవాలి. అలాగే ఖరీదైన వస్తువులు ఇచ్చిపుచ్చుకోవడం, కొనుక్కోవడం అనేది ఈ నెలలో తప్పక జరుగుతుంది. అంటే ఏంటి, బంగారం కూడా కొనుక్కోవచ్చు అని చెప్పడం. అంటే పసిడి కూడా మనం అంతే కదా! గురువు పసిడికి చెప్పుకుంటూ ఉంటాం.
అవును
సో, బంగారం కొనే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. అంటే షాపింగ్ చేసి ఎంజాయ్ చేసే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అని చెప్పాలన్నమాట. ఎస్పెషల్లీ లేడీస్‌కి అందరికీ కావాలి మంచి ఆభరణాలు వేసుకోవడం అనేది ఆనవాయితీ కనుక తప్పక బావుంటుంది అని చెప్పుకోవాలి.
అవును అవును
Second half of this month నేను చెప్పినట్టు కొంచెం ఖర్చుల దగ్గర బ్యాలెన్స్ అవుతుంది.
ఓకే
అండ్ ఆల్సో మనకి కెరియర్ పరంగా చూసాము అంటే కూడా కొత్త ఆపర్చునిటీస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ అవన్నీ వచ్చే ఛాన్సెస్ ఇందాకనే చెప్పాను. మనం అనుకున్న దానికన్నా ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కనుక తప్పక బావుంటుందనే చెప్పుకోవాలి.
బ్యూటిఫుల్.
అలాగే పిల్లలకు కూడా ఫారిన్ వెళ్ళే ఛాన్సెస్ ఎస్పెషల్లీ ఈ రాశిలో ఉన్న వాళ్ళకి, ఎందుకంటే ఫిఫ్త్ రాహు మనకి తప్పక టచ్ అనేది వస్తుంది.
రైట్
ఎస్పెషల్లీ పిల్లల పరంగా ట్రావెల్, ఫారిన్ ట్రావెల్ వెళ్ళడం అనేది కనిపిస్తోందనమాట.
రైట్ పరిహారాలు.
పరిహారం అదే పరిహారాల విషయానికి వస్తే తప్పక శని గ్రహానికి మనం చేయాలి.
యా
ఇంకోటి ఏంటమ్మా, మన కుజుడికి మనకి ఏంటంటే ఈ పొజిషన్ ఏమో మనకి సిక్స్త్ అయ్యాడు. అలాగే ఈ రాశికి అధిపతి కూడా అయ్యారు.
అవును
ఇది కూడా కొంచెం మంచి పొజిషనే, not very bad అని చెప్పుకోక్కర్లేదు.
ఓకే,
సో ప్రాపర్టీస్ కొనే విషయం అని చెప్పాం కనుక సో తప్పక కుజుడికి ఎస్పెషలీ మనం ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామికి చెప్పుకుంటూ ఉంటాం. మంగళవారం మంగళవారం తప్పక చేసుకుంటే అలాగ కుటుంబంలో అనుకూల పరిస్థితి ఇంకా ఎక్కువ అవుతుంది, పాజిటివిటీ అనేది ఎక్కువ అవుతుంది. అలాగే శనివారం శనివారం మనం శని గ్రహానికి అంటే ఏంటి శని చాలీస చదువుకోవడం కానీ, నవగ్రహ ప్రదక్షిణ చేయడం కానీ వెరీ ఇంపార్టెంట్.
బ్యూటిఫుల్ అండి, చాలా అద్భుతంగా వివరించారు, కృతజ్ఞతలు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో ధనుసు రాశి గురించి తెలుసుకుందాం. Thank you అండి.